కస్తూరి మీరు వాయించిన కస్తూరి రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ కస్తూరి రంగ రంగ కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ. ఈ ముసలి మొగుడితోనో నేనెట్లు కాపురము చేయుదును, ఇంట్లోకి రమ్మనగానే అతగాడు వీధిలోకి పోయేనులే. కస్తూరి రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ మాయన్న కావేటి రంగ. ఆ మన ఆ మీనాక్షి అందరూ కలిసి ఒకటే మిడకలు ఇచ్చుకుంటున్నారు, గొడ్రాలు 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 అని. అయ్యో గొడ్రాలు గొడ్రాలు అని అంటే కానీ దేవుడిస్తే దెయ్యమన్నా కంటుంది. దేవుడు వంద నేనేం కనగలను? అయినా ఇదంతా మా అమ్మమ్మ ముండని అనాలి. మూడు పెళ్ళిళ్ళైన ముసలోడిని పట్టుకొచ్చి ఇంత మూట ఉంది ఇంత మూట ఉందని నా మెడకు చుట్టింది. పోనీలే మూట ఉంది కదా అని సరిపెట్టుకుంటే తీరా చూస్తే ఈ బుధువెళ్ళు మూట. ఇక పిల్ల పీస నా ప్రారంధం. ఏదో సర్దుకుని కాపురం చేసుకుంటూ పోతున్నాను. గుళ్ళు తిరిగాను, గోపురాలు తిరిగాను, ఎన్నో పూజలు చేశాను, ఒక్క బిడ్డైనా పుట్టలేదు. అయినా ఈ ముసలాయన కట్టుకుంటున్నా నాకు పిల్లలు ఎలా పుడతారు, నా కర్మ అన్నట్టు నా మాటల్లో పడి అంతా మర్చిపోయాను. ప్రొద్దుననగా అంగడికి పోయారు, కూరగాయలు తోటకూర తెస్తానన్నారు, ఇంకా రాలేదేమిటి? ఈరోజు ఆయన గారు పుట్టిన దినం కూడాను. అవును, ఒరే కేశవా, ఒరే కేశవా, ఏమిట్రా ఎగురుకుంటూ కోతిలాగా గెంతులేసుకుంటూ వచ్చావు? మీ గురువు గారేరి? పొద్దున్ననగా కూరగాయలు తోటకూర తెస్తానని అంగడికి పోయారు కదా.
మంచి హుషారుగా ఉన్నానండి వాడు, అందు గురించి ఇలా గంతులేసుకుంటూ వస్తున్నానండి.
అలాగా?
రే ఆ కూరగాయల మూట నెత్తి మీద పెట్టరా, ఇంటికెళ్ళి అమ్మగారు పని ఏమిటో చూసుకోమన్నారండి.
అయ్యో నీ ప్రారంభం కాలా, కూరగాయలు పెట్ట ఆయన నెత్తి మీద పెట్టావా? ఆయన మూటే ఆయన మోసుకోలేకపోతుంటే ఈ మూట కూడా ఆయన నెత్తి మీద పెట్టావేమిట్రా?
అప్పుడు నేను చెప్పానండి, గురువు గారు మీ మూట మీరే మోసుకోలేకపోతున్నారు, ఈ మూట కూడా ఎందుకన్నానండి.
ఏడ్చావులే. ఇంతకీ ఏరి?
అందుకే ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
ఒరే అమ్మగారికి ఇష్టమైన ఉన్నాయిరా, నేనే పట్టుకొని నువ్వు వెళ్ళరమన్నారండి.
ఏమిట్రా ఏమిట్రా అది?
ఇష్టమైన ఉన్నాయంట, మీకు ఇష్టమైన.
నాకు ఇష్టమైనయా?
ఇంత భారం ఉంటే ఈ చెట్టు కింద ఆడుతుంది.
ఒరే వంకాయలు రావి.
అమ్మగారండి,
ఆ వంకాయలంటే నాకు చాలా ప్రాణం రా.
అమ్మగారండి, మేము అంగడికి వెళ్ళి ఈ వంకాయలు తెస్తున్నాం కదా, ఈ వంకాయలన్నీ మీరు ఏం చేస్తున్నారు?
అవును. ఏం చేస్తున్నానా? నిన్న పప్పు వండాను కదూ.
పప్పు. వంకాయ కనపడలేదు.
వంకాయలు మెత్తగా మెదిపేస్తే ఏం కనపడుతుందిరా? మరి ఇవాళ ఏముండాను?
పచ్చడండి, పచ్చడి.
మరి వంకాయ పచ్చడి చేశాను రా.
వంకాయ కనపడలేదు.
వంకాయలా కనిపిస్తుంది రుబ్బేస్తే? అన్ని తింగర పర్సన్లో నువ్వును. ఇంతకీ మీ గురువుగారే?
ఇలా పెట్టుకొస్తున్నారండి. ఆ కామాక్షమ్మ గారు గురువుగారిని అలా పిలిచిందండి.
కామాక్ష పిలిస్తే మీ గురువుగారు ఏం చేశారా?
పంచి పెక్కట్టి లోనకెళ్ళి తలుపులు వేసేసుకున్నారండి.
అయ్య బాబాయ్ బాబాయ్, లోపలికి వెళ్ళి తలిపేసుకున్నారా? తర్వాత ఏం జరిగిందా?
లోన ఏం జరుగుతుందో ఈ విషయం అమ్మగారికి చెప్పాలని.
అదేమిట్రా
మిమ్మల్ని కాదండి బాబు, తలుపు కూడా రంధ్రం కూడా చూశానండి.
రంధ్రంలోంచి చూసావా? ఏం చేస్తున్నారా?
కామాక్షమ్మ గారు మొత్తం ఇప్పేశారండి.
ఓ మరి మీ గురువు గారు?
మా గురువుగారు అని తక్కువ తిన్నారండి, ఈయన కూడా మొత్తం ఇప్పేసి ఎగాదిగా ఎగాదిగా చూసుకుంటున్నారండి.
అయ్యో, ఏం చూసుకుంటున్నారు? ఏమి ఇప్పేశారా?
ఇది తొందర ఎక్కువైపోయింది అంతే. అదేదో పంచులో లింగ పూజ అంటండి.
ఛీ, వేడ్చావులే. పంచుల లింగ పూజ ఏంట్రా? పంచలింగాల లింగ పూజ, పంచలోహాల లింగ పూజరా.
పంచలో లింగ పూజ.
సరే గాని ఇంతకీ మీ గురువుగారిని తీసుకురారా?
అమ్మగారండి ఇవాళ మెల్లమెల్ల జిగేలు మెరిసిపోతారు ఎందుకండి?
ఏంటి జిగేల్లా? ఈరోజు అదే ఈ దినము మీ గురువు గారు పుట్టిన దినంరా.
అయ్య బాబు, అయ్యగారు పుట్టిందనమా?
అవును.
చొక్కల్లోకెక్కినాడు అయ్యగారు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోరు. చొక్కల్లోకెక్కినాడు గురువుగారు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోరు, తలడిల్లిపోతుంది తెలియనది, బొట్టు రాసుకున్నది కట్టుకున్నది, తలడిల్లిపోతుంది తెలియనది బొట్టు.
ఏమిటది?
ఆయన చచ్చిపోతే మీకు బొట్టు ఎందుకండి?
నోర్మయ్య, ఏడ్చావు కానీ అప్రక్ష మాటలు నువ్వును. చచ్చిపోవడం ఏమిట్రా? పుట్టిన దినం అంటే పుట్టారని అర్థం. పుట్టినరోజురా.
అమ్మగారండి, గారెలు వండారా?
ఆ బంగారంలాగా వండాను రా, బూర్లు కూడా వండాను.
బూర్లు వండారా? ఈసెడు గారెలు దోసెడు బూరెలు పప్పు తప్పలు పులిహోరాలు తే, తే, తే. గారెలు దోసెడు బూరెలు పప్పు తప్పలు పులిహోరాలు తే, తే, తే. కమ్మనైన ముద్ద పప్పు అందులోకి ఆవు నెయ్యి, కమ్మనైన ముద్ద పప్పు అందులోకి ఆవు నెయ్యి వేసి వేసి తింటుంటే అబ్బబ్బబ్బబ్బ. ఈసెడు గారెలు దోసెడు బూరెలు పప్పు తప్పలు పులిహోరాలు తే, తే.
అన్నీ పెడతాను కానీ అక్కడ పొయ్యి వెలిగించుకుని కూర్చున్నాను, ఆరిపోయి తగలడింది ఇది.
ఓ పని చేయండి, కృష్ణ గారి దొడ్లో పెద్ద దూలం ఉంది, పెద్ద దూలం, అది పెట్టండి పొయ్యిలో.
ఆ దూలమేమి పొయ్యిలో పట్టదురా.
అమ్మో, మరి అన్న కూడా పెట్టండి.
ఎవరి దూలమో పట్టదు కానీ నువ్వు పొయ్యి.
సరే ఉండండి, మీరు పనులు చేయలేకపోతున్నారని నీరసం అని మీకు నడుము నొప్పి కాళ్ళు నొప్పులు అవి ఉన్నాయి కదా, ఓ దాసిని కొన్నామండి.
అవునరా బాబు, దాసినే కొన్నారా? అబ్బా, ఏదన్నా మంచి పని చేశారు అంటే మీ గురువు గారు ఇది ఒక్కటే.
ఉండండి,
నా పని చేసుకునే బాధ నాకు తప్పుతుంది.
అవునవును,
ఏర్రా గురువుగారు,
దాసిని తీసుకొస్తున్నానండి, మీరు కంగారు పడబాకండి.
కూరగాయల మూట మొయ్యలేకపోతున్నారేమోరా,
పడిపోయారు, అక్కడే పడిపోయారు, పడిపోయారు.
పడిపోయారా? మరి తీసుకురావా నువ్వు? అయ్యో అయ్యో అయ్యో.
మీ కసితీరా ఆవిడతో పనులు చేయించుకోండి.
అలాగే.
అయ్యగారి మీద ఉన్న కోపం, నా మీద ఉన్న కోపం ఆవిడ మీద చూపించండి.
అమ్మా,
ఇందుకీ నీ పేరేమిటి?
నా పేరు చంద్రమతి అమ్మా.
చంద్రమత? చంద్రమతియో ఉన్నమతియో నాకంత బాగా పేర్లు పెట్టి పిలిచడం రానే రాదు. అమసనారి అని పిలుద్దును, పలికిదవా?
అలాగేనమ్మా.
అమసనారి అని పిలుద్దును, పలికిదవా?
అలాగేనమ్మా.
హంసనారి.
అమ్మా.
హంసనారి.
అమ్మా.
బాగానే ఉంటుంది రోయ్. అయితే నేను చెప్పిన పనులన్నీ చేయాలి, చేస్తావా?
అలాగేనమ్మా.
పొద్దున్నే లేవాలి, వాకిలి చిమ్మాలి, పెరట్లోకి వెళ్ళి నూతిలో నీళ్ళన్నీ తోడాలి, అంటు గిన్నెలన్నీ శుభ్రంగా కడగాలి, మడి కట్టుకుని వంట చేసి మేము తిన్న తర్వాత నువ్వు తినాలి.
అలాగేనమ్మా.
అక్కడ ఆవుల పాకం చూసావు, మేమందరం నిద్రించిన తర్వాత ఆ ఆవుల కొట్టంలోకి వెళ్ళి నువ్వు నిద్రించాలి, తెలిసిందా?
అలాగే.
అదిగో నీ కొడుకున్నాడు చూడు, వాడికి దర్భలు అయ్యి కోయడానికి అడవికి పంపించు. ఒరేయ్, వాడిని తీసుకుని అడవికి వెళ్ళు.
దా రారా, గోలి దా, గోళీలు ఆడుకుందాం దా. ఆడుకుందాం రా.
ఏది ఒకసారి పిలిచి చూపించు. అయ్యో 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 అయ్యో, బోళ్ళంత ధనం పోసి నా తింగర ముసలి మొగుడు ఇలాంటి ఎందుకు పనికిరాని పని మనిషిని అంటగట్టాడు. ఏమిటి తుడిచేది అలాగా? ఇలాగే నేను తుడుస్తాను. చూడు. అమ్మోయ్ చచ్చిపోయాను అమ్మాయ్. ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజునే నా నడుము ఎలా కొట్టేసావు, అలా దెయ్యం పట్టింది అలా చూస్తూ నిలబడ్డావేమే? ఇలా అయితే నేను చచ్చినట్టే. ఇదిగో నేను చెప్పిన పనులన్నీ శుభ్రంగా నేర్చుకుని శుభ్రంగా చెయ్యాలి, తెలిసిందా?
అలాగేనమ్మా.
ఏ ఒక్కటి చేయకపోయినా నీ సంగతి తర్వాత తెలుస్తాను.
దేవా దేవా ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు ఒకనాటి రాణి. కాలమే పగకొని కాటేయబూని, కాలమే పగకొని కాటేయబూని, ఏ నాటికైనా పతి చేరలేనా, ఏ నాటికైనా పతి చేరలేనా, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు. కష్టాలు ఎన్నడో కడతేరునో, కష్టాలు ఎన్నడో కడతేరునో, విశ్వనాథ కాశీ విశ్వనాథ విశ్వనాథ కాశీ విశ్వనాథ, నేరమే లేకయే పగయేలనయ్యా, నేరమే లేకయే పగయేలనయ్యా, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు ఒకనాటి రాణి.
దేవా దేవా
జాజంపూడి కమిటీ వారు, బ్రహ్మంగారు కమిటీ.